IPL 18 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు దుమ్ము రేపుతుంది. ఏదైతే ఎవే గ్రౌండ్స్లో ఒక్క ఓటమి కూడా లేకుండా దూసుకెళ్తుంది. రీసెంట్గా హోమ్ గ్రౌండ్లో కూడా ఏదైతే వరుస పరాజయాలకు బ్రేక్ వేసుకున్న ఆర్సీబీ ఇప్పుడు ఎవే గ్రౌండ్లో మరో విక్టరీ సాధించింది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఒక రివెంజ్ విక్టరీ అయితే తీర్చుకుందనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా హోమ్ గ్రౌండ్లో ఆ జట్టు చేతిలో ఓడిపోయింది. ఇక్కడ ఈరోజు విరాట్ కోహ్లీ ఒక మంచి ఇన్నింగ్స్ ఆడాడు. At the same time Krunal Pandya కూడా ఒక హాఫ్ సెంచరీ మంచి నాక్ ఆడాడు. సో ఏదైతే ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన తర్వాత అంటే ఒక బ్యాటింగ్ వికెట్ మీద ఒక స్కోర్ మంచి స్కోర్ చేస్తుంది అనుకున్న ఢిల్లీ క్యాపిటల్స్ని తక్కువ స్కోర్కే పరిమితం చేసే విషయంలో ఖచ్చితంగా ఆర్సీబీ బౌలర్లు అద్భుతంగా రాణించారని చెప్పుకోవాలి. ముఖ్యంగా భువనేశ్వర్ కుమార్ ఏదైతే సన్ రైజర్స్కి దాదాపు లాస్ట్ ఇయర్ ముందు సీజన్ వరకు కూడా అద్భుతంగా రాణించిన భువనేశ్వర్ కుమార్ ఈసారి వేలంలో ఆర్సీబీకి వెళ్ళాడు. సో ఆర్సీబీకి సీజన్ స్టార్టింగ్ నుంచి కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ముఖ్యంగా స్లాగ్ ఓవర్స్లో కావచ్చు, అలాగే ఆ పవర్ ప్లేలో కావచ్చు, వికెట్లు తీయడంతో పాటు రన్స్ కంట్రోల్ చేస్తున్నాడు. సో ఇక్కడ మనం ఖచ్చితంగా చూసుకోవాల్సింది ఏంటంటే అతనికి తోడుగా వాళ్ళ హ్యాజిల్వుడ్, యష్ దయాల్ కూడా రాణిస్తుండటంతో చాలా తక్కువ స్కోర్కే, అంటే అనుకున్న స్కోర్ దానికంటే కూడా చాలా తక్కువ స్కోర్కే ఇక్కడ పరిమితమైందని చెప్పుకోవాలి ఆ ఢిల్లీ క్యాపిటల్స్. సో ఆర్సీబీ బౌలర్ల ప్రతిభ కారణంగా ఒక మంచి అంటే భారీ స్కోర్ చేసే అవకాశం దక్కలేదు ఢిల్లీ క్యాపిటల్స్కి. సో చేజింగ్లో మాత్రం కంప్లీట్గా ఆర్సీబీ బ్యాటర్లు ఈ సీజన్లో బెతల్ని తొలిసారి అవకాశం ఇచ్చినప్పుడు కూడా తను త్వరగా అవుట్ అయినా విరాట్ కోహ్లీ మాత్రం తన ఫామ్ కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఆరెంజ్ కాప్ అందుకున్నాడు. సో అతనితో పాటు అనూహ్యంగా కృణాల్ పాండ్యా ఏదైతే మొన్నటి వరకు ప్రతి మ్యాచ్లో దాదాపు బంతితో మ్యాజిక్ చేసిన కృణాల్ పాండ్యా ఈ రోజు మ్యాచ్లో ఒక బ్యాట్తో మాత్రం అద్భుతమైన హాఫ్ సెంచరీ చేశాడు. సో ప్రెజర్ని రిలీజ్ చేస్తూ, ఎందుకంటే 3 వికెట్లు పడిపోయిన తర్వాత కాస్త టెన్షన్గా వస్తుందేమో మ్యాచ్ అనుకున్న దశలో కోహ్లీతో కలిసి కీలకమైన పార్ట్నర్షిప్ నెలకొల్పడం ఇక్కడ మ్యాచ్కి టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మంచి బౌలింగ్ చేసిన పేలవమైన ఫీల్డింగ్, పలు క్యాచ్లు వదిలేయడం, ఫీల్డింగ్లో కొన్ని తప్పిదాల కారణంగా ఈ మ్యాచ్ పట్టు బిగించే అవకాశాన్ని చేజార్చుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. మొత్తం మీద ఆర్సీబీ తమ ఎవే గ్రౌండ్లో ఒక విక్టరీస్ పరంపర అయితే కొనసాగిస్తుంది. అట్ the same time ఈ విజయంతో దాదాపు మళ్ళీ టాప్ ప్లేస్కు దూసుకెళ్ళింది 14 పాయింట్లతో. సో ఈ సీజన్లో ఏదైతే ముందు నుంచి అనుకుంటున్నట్టుగానే ఖచ్చితంగా ప్లే ఆఫ్ చేరే టీమ్స్ జాబితాలో ఆర్సీబీ పేరు ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఉంది. అటు బౌలింగ్ ఇటు బ్యాటింగ్లో కంప్లీట్గా నిలకడగా రాణిస్తూ ఒక టైటిల్ సాధించే దిశగా ఏదైతే 18 ఏళ్ళుగా తన కల నెరవేర్చుకునే దిశగా ప్లే ఆఫ్ దిశగా అడుగులు వేస్తుందని చెప్పాలి. సో ఆర్సీబీ మీద ఆర్సీబీ ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్ మీద ఆర్సీబీ రివెంజ్ విక్టరీగానే చాలామంది ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఎందుకంటే కోహ్లీ ఏదైతే కేఎల్ రాహుల్ కర్ణాటక లోకల్ బాయ్ అప్పుడు బెంగళూరులో ఏ విధంగా చిన్నస్వామి స్టేడియంలో ఒక నాకాడాడు, ఈరోజు లోకల్ బాయ్ ఢిల్లీ లోకల్ బాయ్గా విరాట్ కోహ్లీ అదే విధమైన ఒక నాకాడాడు. మొత్తం మీద ఫ్యాన్స్కి ఒక అద్భుతమైన మజానిచ్చే ఇన్నింగ్స్ ఆడడం ద్వారా కోహ్లీ ఒక అద్భుతమైన విజయాన్ని ఆర్సీబీకి అందించాడు.